హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే నిన్న సండే కదా, నిన్న అందుకే వీడియోస్ గట్రా ఏం చేయలేకపోయాను. ఎందుకంటే సండే ఫ్యామిలీ డే ఎప్పుడైనాను. సో అందుకనేసి నేను వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. ఇంక నేను రీల్స్ పెట్టాను, కొత్తగా చేశాను. అసలు ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకొకటి మీకు ఒక విషయం చెప్దాము అంటే, మొన్నటి వీడియోలో చెప్పాను కదా, ఈ గ్యాప్లోని మా లైఫ్లో చాలా జరిగింది కానీ అన్నీ చెడే జరిగింది, మంచి అయితే ఏం జరగలేదు అనేసి. దానికి రిలేటెడే ఒకటి నేను చెప్తానండి. మా ఆయన ఏం చేశారు, ఒకరికి అంటే తన పిఎఫ్ డబ్బులు తీసుకున్నారనమాట. తీసుకొని ఎవరో ఒకరు దగ్గర దగ్గర 4-5 మంత్స్ అవుతుందండి వాళ్ళకి ఇచ్చి, 3 ల్యాక్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ మన వీధిలోలే కొంచెం తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు మీన్స్ వీధిలో పరిచయం తప్ప మాకు అసలు పెద్దగా తెలియదు వాళ్ళు. 3 ల్యాక్స్ ఇచ్చేసారండి. ఇచ్చేసిన తర్వాత మొన్న ఒక 1 మంత్ ముందు, 1 మంత్ అవుతుంటుంది. 1 మంత్ ముందేమో వాళ్ళు, అతను ఎక్కడెక్కడో చాలా దగ్గరలో అప్పులు చేస్తాడనమాట. చాలా అంటే చాలా దగ్గరలో. అంటే మేము లాస్ట్కి వినేది ఏంటంటే 11 కోట్లు అప్పులు చేశాడండి. 11 కోట్లు అయ్యుండొచ్చు, అవ్వదేమో కానీ, ఎందుకంటే పారిపోయి ఉన్నప్పుడు ఎవరైనా తప్పులు వేస్తారు, అది కామనే. మేము వాళ్ళ వైఫ్ దగ్గర ఇచ్చాం కాబట్టి మేము సేవ్ అయ్యాం. సేఫ్ అయ్యాం మీన్స్ చెప్తాను మీకు ముందు ముందు. అయితే వాళ్ళు తీసుకొని అతనేమో ఇంత అప్పులు సగానికి సగం తీర్చారంట. మరి మనకు తెలియదు అందులో ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో. మా ఆయనకి తెలుసు. అంటే తీర్చారు అనే విషయం చెప్పారు కానీ తీర్చారా లేదా విషయం మనకు తెలియదు. బాగా ఆస్తి గట్ట ఉన్నోళ్ళనమాట. అయితే అతను వెళ్ళిపోయారనమాట. వాళ్ళ వైఫ్కి, సారీ ముందు ఈ మ్యాటర్ చెప్పలేదు, వాళ్ళ వైఫ్కి ఏమో ట్యూమర్ అనమాట. అయితే వాళ్ళేమో బెంగళూరు వెళ్ళారు ట్రీట్మెంట్ చేయించుకుందాం అనేసి. 40 ల్యాక్స్ ఎంత అవుతుంది ఆవిడకి ఆపరేషన్ చేయించడానికి అనేసి అంటేనేమో, సరే నేను పట్టుకొని వస్తున్నాను, నేను తీసుకుని వస్తాను అనేసి చెప్పారంట. అంతే, అక్కడి నుంచి మరి అతను పత్తా లేదు ఏం లేదు. వీడియోస్ పెట్టారంట చాలామందికి, మాకైతే అలా పెట్టలేదు. చాలామందికి ఎవరెవరికైతే ఎక్కువ మోతాదులో ఇవ్వాలి వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళందరికీ వీడియోస్ పెట్టారంట. ఏంటని నాకు చంపుదామని చూస్తున్నారు అందరూను, అందుకనేసే నేను వెళ్ళిపోతున్నాను అని పెట్టారంట. మంచిది, చాలా మంచిది. అతని మట్టుకు అతను వెళ్ళిపోయాడు. అయితే మాకు ఈ విషయం ఇంకొకరి ద్వారా తెలిసింది. అది ఎప్పుడు తెలిసింది, 15 డేస్ తర్వాత మాకు తెలిసింది. ఇప్పుడు మరి నేను ఆపరేషను, ఎందుకంటే నా స్టోన్ ఉన్నది కదా, మళ్ళీ ఇంకా 10 mm 11 mm అయ్యింది, మళ్ళీ ఇంకోటి నేను ఆపరేషన్ చేయించుకోవాలి. నా కండిషన్ మీ అందరికీ తెలిసింది, ఎంత సీరియస్ అయ్యింది ఇదంతాను. అయితే నేను ఆపరేషన్ చేయించుకోవాలి, నాకు డబ్బులు కావాలి అనేసి అతని దగ్గర అడుగుతూ ఉంటే ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అంటున్నారు. ఒక్కసారికి పారిపోయాడు అతను. పారిపోయిన తర్వాత ఏమో వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తే, లేదు అంకుల్ ఎలా ఎలా ఉంది పొజిషన్ పరిస్థితి అంతాను, ఒక్కొక్కరు ఇంత ఇంత అని చెప్తున్నారు అని చెప్పారనమాట వాళ్ళ అబ్బాయి. వాళ్ళు పిల్లలు అయితే నిజంగా చాలా అంటే చాలా మంచోళ్ళండి. అమర్యాదగా మాట్లాడడం ఏం చేయరు. ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది, వాళ్ళ అబ్బాయి ఏమో చదువుకుంటున్నాడు ఇంకా. వాళ్ళ ఆవిడతో ఒకసారి మాట్లాడితే ఆవిడేమో చాలా ఏడ్చారనమాట. అయితే అంటే బాధ ఉంటుంది, మనకి ఉంటుంది బాధ, కానీ చెప్తాను మీకు. ఆవిడ చాలా ఏడ్చింది. చాలా ఏడిస్తే నాకు బాధ అనిపించింది. సరేలే కొంచెం ఆగుదాం. ఆవిడ అనిందనమాట, లేదండి సార్ మీ డబ్బులు నేను మీకు ఇచ్చేస్తాను, ఎందుకంటే మీరు నా ఎదురుగా ఇచ్చారు, నేను కాకపోయినా నా పిల్లలైనా ఇచ్చేస్తారు మీ డబ్బులు అని చెప్పారండి ఆవిడ. సరే అనేసి ఊరుకున్నా. ఏదేమైనా ఎంత చెప్పినా కూడానండి 3 lakhs అనేది చాలా పెద్ద అమౌంట్ మా దృష్టిలో, మా కోసం. నేను ఫస్ట్లో ముందు 1 lakh ఇచ్చేటప్పుడు, 150 అంత ఇచ్చేటప్పుడు మళ్ళీ ఇస్తుంటే నేను వద్దు, ఎందుకు వద్దు వద్దు అని అన్నాను. మా ఆయన వినిపించుకోవాలి, పర్లేదు ఇక్కడే ఉంటారు కదా ఇచ్చేస్తారు ఇచ్చేస్తారని. అయితే అయిపోయింది 3 lakhs. ఆవిడేమో ఏడ్చింది, చెప్పింది ఇచ్చేస్తాననేసి. ఇప్పుడు ఆవిడ చెప్పేస్తారండి ఇచ్చేస్తాననేసి, కానీ ఎవరికైనా అంటే ఒక భయం అనేది ఉంటుంది కదా, ఈ టైంలో ఇస్తాము మాకు ఇక్కడ అందుతుంది అని మధ్య మధ్యలో వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం అనేది ఒకటి ఉంటుంది కదా. లేదు అలాగేం చెప్పేవారు కాదు. మొన్న మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తే, ఒక 1 వీక్ ముందు ఫోన్ చేస్తేనేమో ఆవిడ మా ఆయనతో మాట్లాడుతున్నారు. సరే నేను ఎక్కువ ఏదో ఇన్వాల్వ్ అవ్వకూడదు అని ఊరుకున్నానండి అలాగా. అయితే కొంచెం మా ఆయనతో మాట్లాడిన ఆవిడ మాటలే అంత, లేకపోతే ఆవిడ మాతో అంత స్పీడ్గా మాట్లాడుతుందో ఏమో తెలియదు, కానీ మా ఆయనతో కొంచెం ఏదో గొడవ పడినట్లాగా మాట్లాడుతుంది. మా ఆయన స్పీకర్లు పెట్టి మాట్లాడతారు. అది నేనేమో విన్నాను, విని సరే ఊరుకున్నాను. మా ఆయనేమో అన్నారు ఒకసారి మాట్లాడండి అంటే నేను మాట్లాడానండి. మాట్లాడిన తర్వాత ఆవిడ చెప్పే ఇదంటే నేను ఇప్పటికిప్పుడే అంటే ఇప్పటికిప్పుడే అని నేను మాట్లాడానండి. ఎలా ఉన్నారండి, చెప్పండి పర్లేదు అనేసి మాట్లాడారండి. ఆవిడ డబ్బులు తీసుకున్న దాని తర్వాత ఆవిడ కొంచెం నెమ్మదిగా మాట్లాడారు. ఇచ్చిన వాళ్ళు మాకుంటుందండి టెన్షను. అయితే ఆవిడ కొంచెం దీనిగా మాట్లాడిన తర్వాత నేను అన్నాను ఏమని, కొంచెం అమౌంట్ సంగతి చూడండి, ఎందుకంటే నాకు ఆపరేషన్ అండి, మేము ఆపరేషన్ చేసుకోవాలి కదా అంటే, అదేంటి మీరు అలా మాట్లాడతారు, నా పరిస్థితి మీకు తెలిసి ఉండి కూడా అలా మాట్లాడతారు అనేసి అంటే, ఇప్పుడు మేము డబ్బులు ఇచ్చుకున్నాము, మాకు 3 లక్షలు అంటే చాలా పెద్ద అమౌంటే కదా, మేము డబ్బులు ఇచ్చుకున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఆవిడ అదేంటి మీరు అలా మాట్లాడుతున్నారేంటి, అదేంటది నా పరిస్థితి తెలిసి కూడా మీరు అలా మాట్లాడతారేంటి అనేసి అంటుంది. మరి మా పరిస్థితి నేను అన్నాను, మరి ఇప్పుడు నాకు ఆపరేషను, మరి నా పరిస్థితి నేను ఎవరికి చెప్పుకోవాలి, మేము వెళ్ళి ఎవరి దగ్గర అడుక్కోవాలి? అసలు ఇతనికి నేను ఇవ్వద్దని చెప్పాను, ఇతనేమో ఇచ్చారు ఆ అమౌంట్. ఇప్పుడేమో మేము అనుభవిస్తున్నాము. ఇప్పుడు నాకు ఆపరేషన్ అని మేము ఇప్పుడు మాకు హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, మేము ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలని నేను అడిగానండి. అడిగితేనేమో ఆవిడ కొంచెం దీనిగా మాట్లాడారు, నేను కొంచెం గట్టిగా మాట్లాడాను. నేను ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోమంటారు? ఇప్పుడు మీరు మీకు మందులకి లేవు, దానికి లేవు, దీనికి లేవు అని మీరు చెప్పుకుంటున్నారు, కానీ మేము ఎవరికి వెళ్ళి అలా చెప్పుకోలేం కదా అనే మాట అన్నానండి. ఆవిడికి అది కోపం వచ్చి మా ఆయనకు ఫోన్ ఇచ్చి మా ఆయన మాట్లాడుతుంటే మా ఆయనకి మీ ఆవిడ అంత గట్టి గట్టి మాట్లాడుతుంది. నేను అన్నానండి, డబ్బులు తీసుకున్న వాళ్ళు మీరు అంత గట్టిగా మాట్లాడుతున్నారు, ఇచ్చిన వాళ్ళు మేము మాకు ఎలా ఉండాలి, మేము అంత గట్టిగా మాట్లాడలేకపోతున్నాము మీ దగ్గర, మీరు అలా మాట్లాడుతున్నారు, ఇదేదో మంచి పద్ధతి. ఆవిడ అనిందండి నాకు ఏటని, నాకు ఈ పరిస్థితి ఉంది, మీరు ఇలా మాట్లాడడం ఏదైనా మంచి పద్ధతి అని. కాదు, మా డబ్బులు మీరు తీసుకొని మీరు గట్టిగా మాట్లాడడం ఏదైనా మంచి పద్ధతి అని నేను కూడా అడిగాను. ఇవన్నీ నేను అడిగానని ఏంటి ఆవిడకేమో కోపం వచ్చి అంటుంది, మీ ఆవిడ ఎంత గట్టి గట్టిగా మాట్లాడుతుంది, మీ ఆవిడ గొడవ పడుతుంది అని అంటుంది. కానీ 3 లక్షలు నేను అన్నానండి, 3 లక్షలు మీకు చాలా చిన్న అమౌంట్, కానీ మాకు చాలా పెద్ద అమౌంట్ ఇది. మాకు రాత్రి పగులు నిద్ర ఉండట్లేదు, మేము ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి? మా ఆయన చేసిన పనికి ఇప్పుడు మేము అందరం అనుభవిస్తున్నాం. నేను అన్నాను ఆ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసి పాప పేరు మీద అనేసి. ఆవిడ ఈరోజు అతను చేసిన పనికి 3 లక్షలు వస్తుందో రాదో తెలీదు, వస్తుందో రాదో తెలీదు. ఇంకేమో తిరిగి ఉల్టా మా డబ్బులు వాళ్ళు తీసుకొని, నేను ఇప్పుడు మాట్లాడలేను, నాకు హెడేక్ వచ్చేస్తుంది మాట్లాడుతుంటే, మేము వెళ్ళి ఎక్కడికి వెళ్ళి చావాలి? ఆ 3 లక్షలు నిజంగా మా ఆయన చేసిన చాలా అంటే చాలా పిచ్చి పని. సరే ఏదో కొంత అంటే వాళ్ళు వడ్డీ ఇచ్చేవారు అనమాట, అంటే 1 రూపీ అంటే ఎలాగా అని చెప్పాలి, 1 రూపీ 2 రూపీస్ ఇచ్చేవారండి, నాకు సరిగ్గా తెలీదు. అయితే సరే ఆవిడ ఎంత డిమాండింగ్గా, నిజంగా ఆ రోజు నేను రికార్డింగ్ చేసి ఉంచవలసింది, మీకు వినిపిస్తే అప్పుడు మీరే చెప్తారు ఆవిడ ఎంత దారుణంగా మాట్లాడుతుందని. ఏంటి ఆవిడ ఫస్ట్లో ఏడ్చేసింది, ఓన్లీ పాపం కదా సరే కొన్నాళ్ళు ఆగుదాం, నాకు నమ్మకం అయితే పూర్తిగా పోయింది ఇస్తుంది అనేసి.
మా ఆయన అన్నారు సరే ఇస్తుంది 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 అని. సరే అని నేను కూడా ఊరుకున్నానండి. సరే మా ఆయనకి నమ్మకం ఉంది కదా ఇస్తుంది అనేసి, ఇస్తుందేమో అని అనుకున్నాను నేను. మొన్న చాలా దీని నాకు తలనొప్పుకుంది, నేను మాట్లాడలేను, మీరు ఫోన్ పెట్టేయండి అని మాట్లాడుతుంది మా ఆయనతో. నాకు ఇంక మీదట అంటే మోసం చేయండి పర్లేదు, ఎవరో ఉన్నోళ్ళకి చేయండి, కానీ లేని వాళ్ళు డబ్బులు తినేసి ఇలా పారిపోయి మీరు బాగుపడరు. నిజంగానే ఇది ఒకరు చూస్తుంటే బాగుపడరు. ఇప్పటికీ మీరు అనుభవిస్తున్నారు, ఇంకా అనుభవిస్తారు. ఆ ఏడుపు, నా చిన్న పాప ఉంది నాకు, దాని ఫ్యూచర్ ఏమవుతుందో నిజంగా నేను చెప్తున్నాను, దాని ఫ్యూచర్ ఏమవుతుందో అని ఎక్కువగా భయపడుతుంటాను. దాని చదువు ఎలాగా, దాని ఫ్యూచర్లో ఏ కష్టం రాకూడదు అని. మళ్ళీ నేను యూట్యూబ్ చేయడానికైతే రీజన్ ఇదే. నేను మా ఆయన ఇంకా ఏం ఉంచు అంటే ఏం సేవ్ చేస్తారో లేదో నాకు తెలియదు. ఇంక నేనైనా దాస్తాను దానికోసం డబ్బులు ఎంతో కొంత దాస్తాను అనే ఒక ఉద్దేశం మీద నేను యూట్యూబ్ చేస్తున్నాను. 3 లక్షలు అంటే నిజం చెప్పండి చాలా అంటే చాలా పెద్ద అమౌంట్. ఇప్పుడు అది వస్తుందో రాదో కూడా తెలీదు. మోసం చేయొచ్చండి, కానీ ఎవరైనా ఉన్నోళ్ళ దగ్గర చేయండి, కానీ లేని వాళ్ళ దగ్గర దయచేసి మోసాలు చేయకండి. అవి వస్తుందో రాదో ఇంక నమ్మకం అయితే నాకు లేదు. మా ఆయన అంటున్నారు వస్తుంది వస్తుంది చూద్దాం అనేసి, చూడాలి. ఇదండి విషయం. దేవుడి దయవల్ల వచ్చేయాలి అని కోరుకుంటున్నాను, అంతే.